నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మరి డాక్టర్ గారు, ఈరోజు ఆలస్యం అమృతం విషయం అనే అంశంలో భాగంగా సీజనల్ ఫ్లూ గురించి మాట్లాడుకుందాం.
అయ్యా
సీజనల్ ఫ్లూ అనేది ఈ సీజన్లో వస్తూ ఉంటుంది, చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
అవునమ్మా.
మరి అసలు ఈ సీజన్లోనే మనకి ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయో ఒకసారి చెప్తారా?
వాతావరణం ఎండలు లేకుండా వర్షాలు ఎక్కువ ఉండి మబ్బుగా ఉన్నప్పుడు నేల మీద నీటి శాతం నిలవ ఉండటం ఎక్కువ అవుతూ ఉంటుంది. గోతుల్లోనూ, కాలవల్లోనూ, మురుగుంటల్లోనూ.
అవును,
అక్కడి నుంచి కాస్త ఈగలు, దోమలు ఎక్కువ విజృంభించటం అనేది ఈ సీజన్లో పెరుగుతూ ఉంటుంది. రకరకాల అంటువ్యాధులు అనేవి రావటం కూడా ఇప్పుడు జరుగుతూ ఉంటాయి.
జరుగుతూ ఉంటాయి.
అట్లాగే గాలిలో కూడా బ్యాక్టీరియా వైరస్లు ఎక్కువగా ఎండలు ఉన్నప్పుడు తగ్గిపోతుంటాయి, ఎండ లేనప్పుడు విజృంభిస్తూ ఉంటాయి అన్నమాట.
తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి.
ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటి ప్రభావంతో మన లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ కలిగించేవి ఎక్కువ అవకాశాలు కలిగిస్తుంటాయి.
అవును,
ఎవరికైతే రక్షణ వ్యవస్థ బాగా ఉంటుందో అవి లోపలికి వెళ్ళినా శరీరం ఎదుర్కొంటుంది. ఎవరికైతే రక్షణ వ్యవస్థ బలహీనంగా ఉంటుందో ఈ సీజన్కు తోడుగా కొన్ని తినకూడని ఆహార పదార్థాలు ఎక్కువగా ఏవేవైతే హాని కలిగించే శ్లేష్మాన్ని పెంచే తింటుంటారో వాటి వల్ల జలుబులు వచ్చే అవకాశం ఈ సీజన్లో ఎక్కువ ఉంటుంది.
అవును, ఎక్కువ ఉంటుంది.
ఈ రెండిటిలోనూ కాంబినేషన్ వల్ల సీజనల్గా జలుబులు అట్లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అయితే డాక్టర్ గారు, సీజన్తో సంబంధం లేకుండా కొన్ని ఆహారాలు తీసుకుంటే మీరు చెప్పినట్టుగా ప్రతిసారి ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
అవునమ్మా,
మరి ఈ సీజన్లో అస్సలు తీసుకోకూడని ఆహారాలు ఏముంటాయో చెప్తారా?
ఈ సీజన్లో ఎక్కువ మంది శ్లేష్మాన్ని, జలుబుల్ని ఇట్లాంటి వాటిని ఎక్కువగా పెంచడానికి ఉపయోగపడే ఆహారాల్లో సాల్ట్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఇవి ఎక్కువ అవుతాయి.
ఓకే,
వీటి వల్ల ఏమవుతుంది, శ్లేష్మాలు ఎక్కువ తయారవుతుంది.
తయారవుతూ ఉంటాయి.
ప్లస్ ఈ సీజన్లో చాలామందికి కొద్దిగా నిలవ పచ్చళ్ళు ఎక్కువ తినే అలవాటు ఉంది. అందుకని ఇందులో వెళ్ళిన సాల్ట్కి ఎక్కువ వస్తాయి. అందుకని ఇలాంటి ఆహారాలు తినొచ్చు, కానీ గ్యాప్ ఎక్కువ ఉండాలి. పదే పదే తిన్నామంటే దెబ్బ మీద దెబ్బ పడితే ఎంత శరీరం కోలుకుంటుందండి, పాపం తట్టుకోలేదు కదా.
అవును అవును.
అందుకని ఇవి ఎక్కువగా నెంబర్ వన్గా చెప్పొచ్చు.
ఓకే
ఇక పంచదార, వీటితో తయారు చేసిన స్వీట్స్ ఇలాంటివి తగిలితే శ్లేష్మం ఎక్కువ తయారవడంతో పాటు ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది పంచదార ప్రోడక్ట్స్ ఎక్కువ వెళితే.
ఓకే, ఎక్కువ వెళ్తే.
మూడు, చల్లటివి ఎక్కువగా తీసుకున్నప్పుడు శ్లేష్మాల ఉత్పత్తి ఆటోమేటిక్గా పెరుగుతుంది. అంటే చల్లటి పెరుగు అలవాటుగా ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు తింటాం, మరి వర్షాలు మబ్బుగా ఉన్నప్పుడు కూడా చల్లటి తింటే ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది.
అవును
ఆ చల్లదనానికి ఈ గొంతులో ఫైటింగ్ మెకానిజం, టాన్సిల్స్ ఫైటింగ్ చేస్తుంటాయి, లాలాజలము ఫైటింగ్ చేస్తుంటుంది. అట్లాగే పొట్టలో రకరకాల గ్యాస్ట్రిక్ జ్యూసెస్, కొన్ని ఎంజైమ్స్ కూడా క్రిముల్ని చంపే ఉంటాయి. చల్లటి తిన్నప్పుడు ఆ చల్లదనంలో ఇవన్నీ పనిచేయవు, లాలాజల గ్రంథాలు చలికి ముడుచుకుంటాయి, ఉంటుంది పనిచేయాలంటే.
అవును, వాటికి ఒక టెంపరేచర్ ఉంటుంది పనిచేయాలంటే.
అందుకని వీటి వల్ల ఇమ్యూనిటీ సప్రెస్ అవటంతో ఇవన్నీ ఇన్ఫెక్షన్ కలిగించడానికి కారణమవుతూ ఉంటాయి. ఈ రోజుల్లో కొంతమంది మార్కెట్లోకి తీసుకొచ్చే కొన్ని రకాల పండ్లు తయారవ్వకుండానే కార్బైడ్ వేసి రంగు వచ్చినట్టు చేసి అమ్మేస్తున్నారు.
అవును,
ఇలాంటి తయారవ్వకుండా ఉండే ఒరిజినల్ తీపి రాకుండా పులుపు ఉండే ఇట్లాంటి ఫ్రూట్స్ తిన్నప్పుడు వీటికి హిస్టమిన్స్ ఎక్కువ తయారవుతాయి.
అలర్జీ ప్రేరక పదార్థాలు ఎక్కువ రిలీజ్ అవుతాయి వీటి వల్ల. అందుకని కొంతమంది ఆ పుల్లటి తీసుకునేసరికి నాకు జలుబు చేసింది అంటారు, మానేస్తారు.
బత్తాయి కమలా మానేస్తారు సీజన్ అంతా. అవును,
దోషం పక్వానికి వచ్చినవి బాగా మయంచి రాదు.
పూర్తిగా పక్వానికి రాని కాయలు తింటే మాత్రం వస్తుంది.
ఇలాంటివన్నీ ఇమ్యూనిటీ డౌన్ చేయటానికి, శ్లేష్మాల ఉత్పత్తిని పెంచడానికి, బాడీలో అలర్జీ ప్రేరకాలైన హిస్టమిన్స్ కంటెంట్ బాగా ఇంక్రీజ్ అవ్వటానికి, పెరగటానికి ఇవి కారణమని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
వీళ్ళకి జలుబులు వచ్చే అవకాశాలు ఈ సీజనల్గా పిల్లలైనా పెద్దలైనా ఉంటుంది.
మరి డాక్టర్ గారు, ఏ కారణం చేతన్నా జలుబు వచ్చిందనుకోండి, దానికి మందు వేసుకున్న ఒక నానుడు ఉంటుంది, జలుబు అంట మందు వేసుకుంటే ఏడు రోజుల్లో, వేసుకోకపోతే వారం రోజుల్లో తగ్గుతుందంట.
<laughs> అవునమ్మా,
ప్రకృతి వైద్య విధానంలో కూడా ఈ జలుబు నుంచి ఉపశమనం పొందడానికి ఏం పరిష్కారం లేదండి?
ప్రపంచంలో ఈ జలుబు అనేది naturopathy విధానంలో తగ్గినంత ఫాస్ట్గా ఏ మెడిసిన్ తగ్గించలేదు. naturopathy లో పవర్ఫుల్ మెడిసిన్ లంకణం పరమౌషధం. జలుబు వచ్చినప్పుడు మీరు కషాయాలు ఎన్ని తాగేసి ఎన్ని యాంటీబయాటిక్స్ వేసుకుని ఫుడ్ తినేసరికి బాడీ ఫైటింగ్ చేయటం, ఇమ్యూనిటీని ఎక్కువసేపు రంగంలో దింపటం తక్కువ ఉంటుందన్నమాట.
ఓకే ఓకే
మనం ఫుడ్ పెట్టినప్పుడు అరిగించుకునే పనిలో బాడీ బిజీ అవుతుంది తప్ప ఫైటింగ్ చేసుకునే పనిలో బిజీ అవ్వదు.
బిజీ.
అందుకని మీరు జలుబు వచ్చినప్పుడు కూడా పొట్ట ఎవడో మాడుస్తాడని పొట్టకు ఆహారాలు పెట్టడం వల్ల ఎక్కువ రోజులు ఇన్ఫ్లమేషన్ బాడీలో ఉంటుంది, శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. అందుకని జలుబు త్వరగా తగ్గాలంటే ఒక సలహా నేను చెప్తా.
ఓకే,
అసలు రేపో ఎల్లుండో జలుబు వస్తుందనగా ముందే లోపల కొంచెం చెమ్మ చెమ్మగా ఒకటి రెండు తుమ్ములు రావటం, అట్లా ఎప్పుడన్నా అనాలనిపించటం, లక్షణాలు కొంచెం లైట్గా తెలుస్తాయి.
స్టార్ట్ అవుతుంది.
అప్పుడే ఫుడ్ మానేస్తే ఆ జలుబు రాకుండా పోతుంది.
సో గమనించుకుంటూ ఉండాలి అప్పుడు.
గమనించాలి. ఆ బాడీ లోపలికి వెళ్ళిన ఏమైనా పొరపాటున కొత్త వైరస్ బ్యాక్టీరియాలు ఏమైనా ఉన్నా వెళ్ళినప్పుడే ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మనం లంకణం పెట్టేస్తే ఇక్కడే తగ్గించేసేసి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా వైరల్ బ్యాక్టీరియాలు పెరగకుండా కంట్రోల్ చేసేస్తాయి.
ఓకే.
సరే, జలుబు వచ్చేసింది, వచ్చినప్పుడైనా రెండు రోజులు మూడు రోజులు తేనె నీళ్ళు తాగి లంకణం పెట్టేసేయండి. పిల్లలైతే రెండు రోజుల పాటు వేడి వేడి నీళ్ళల్లో కాస్త తేనె నిమ్మకాయ కలుపుకు త్రాగొచ్చు. రోజు మొత్తంలో ఒక నాలుగైదు సార్లు తేనె నీళ్ళు, మధ్యలో నాలుగైదు సార్లు మంచినీళ్ళు, రెండేసి గ్లాసులు చొప్పున అట్లా తాగుతూ పొట్టకి రెస్ట్ ఇచ్చేస్తే మంచిది.
ఓకే,
కాస్త వేడి ఆవిరి లాంటివి పట్టుకోవటం, అందులో పసుపు వేసి యూకలిప్టస్ ఆవిరి మంచిది. ఇంకా రెండు రోజుల తర్వాత, రెండు రోజులను మొత్తం పోదు, జలుబు వచ్చిన తర్వాత మనం మొదలెట్టాం కాబట్టి.
మొదలెట్టాం కాబట్టి. అవును.
అలాంటప్పుడు రెండు మూడు రోజుల తర్వాత మధ్యాహ్నం భోజనం చేయండి. ఉదయం ఒంటి గంట వరకు నీళ్ల మీద ఉండండి. అవసరమైతే పదకొండింటికి పన్నెండింటికి ఒకసారి తేనె నీళ్ళు తాగండి.
ఓకే.
అవసరమైతే రెండు సార్లైనా ఉదయం తేనె నీళ్ళు తాగండి, మధ్యాహ్నం ఒక్కసారి భోజనం చేయండి. సాయంకాల పూట మళ్ళీ తేనె నీళ్ళు ఒకటి రెండు సార్లు రాత్రి పడుకునే లోపు త్రాగుతారు. ఇట్లా ఏకభుక్తం చేస్తూ తేనె నీళ్ళ మీద మిగతా సమయం ఉంటే కనీసం సిక్స్ సెవెన్ అవర్స్ డైజెషన్కి పోతుంది. మిగతా పద్దెనిమిది గంటలన్నా డబుల్ స్పీడ్లో ఫైటింగ్ జరుగుతుంది.
ఓకే.
అందుకని ఇన్ఫ్లమేషన్ న్యాచురల్గా తగ్గిపోతుంది అనమాట. ఏ మందు వాడకుండా ఐదారు రోజుల్లో మొత్తం ఫ్రీ అయిపోతారు.
మరి ఈ సీజన్లో ఇమీడియట్గా ఇలా వేడివేడిగా ఏమైనా తాగాలని అనిపిస్తూ ఉంటుంది. ముక్కు బాగోకపోవడం వల్ల, జలుబు వల్ల మొత్తం ఎంత దిబ్బడిగా అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా,
అది కాస్త క్లియర్ అవ్వడానికి కషాయం లాంటివి ఏమైనా చేసుకుంటే బాగుంటుందా?
ఇంట్లో సెల్ఫ్గా మనం చేసుకుని అప్పటికప్పుడు త్రాగొచ్చమ్మా.
ఓకే.
కాస్త గ్లాసు నీళ్ళల్లో చిటికెడంత పసుపు, రెండు మూడు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, మెయిన్గా వాము వాము ఒక అర స్పూన్ అయినా వెయ్యాలి.
వాము. ఓకే.
దీనితో పాటు కొద్దిగా జీలకర్ర, చిన్న అల్లం ముక్క, అతి ముఖ్యమైన వీటితో పాటు ఒక పది పదిహేను తులసాకులు.
ఓకే.
అన్ని పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి అర గ్లాస్ అయ్యే వరకు మరగనివ్వాలి. మరిగిన తర్వాత వడకట్టేసేసి ఈ కప్పు నీళ్ళకి ఒక్క స్పూన్ తేనె కలుపుకొని రెండు స్పూన్లు అలా వేడి వేడిగా కాఫీ తాగినట్టు తాగాలన్నమాట. ఇలా రోజుకు ఒక్కసారి లేదా రెండు సార్లు అయినా సేవించటం మంచిదే.
విన్నారు కదండి. మరి సీజనల్ ఫ్లూ నుంచి బయటపడాలన్నా, సీజనల్ ఫ్లూ అసలు ఈ సీజన్లో మనకి రాకూడదన్నా కూడా ఈ సూత్రాలను గుర్తుపెట్టుకోండి.